నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రవిచంద్ర. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు గడిచింది. ఈ 18 నెలల కాలంలో ఎవరెవరిపైన అసంతృప్తి ఉంది, ఎమ్మెల్యేలపైన, మంత్రులపైన అని చెప్పి ఇప్పటికే చంద్రబాబు నాయుడు నివేదికలు తెప్పించుకున్నారు. ఎన్నోసార్లు కేబినెట్ మీటింగ్లలో కూడా ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులతో పాటు ఎమ్మెల్యేలను కూడా ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు అని చెప్పి అనుకూల మీడియాలో కూడా చాలా వరకు వార్తలు వచ్చాయి. రీసెంట్గా కేబినెట్ మీటింగ్లో pawan kalyan కూడా కొంతమంది ఎమ్మెల్యేల పైన, మంత్రులపైన అసంతృప్తి వ్యక్తం చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఎమ్మెల్యేల పైన అసంతృప్తి ఉందా లేదా అని చెప్పి ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు రీసెంట్గా ఎంపీలకు సంబంధించి ఒక నివేదిక తెప్పించుకున్నారని చెప్పి ఒక సమాచారం అందుతుంది. దాంట్లో ఎంపీలు నియోజకవర్గాల్లో అటు క్యాడర్కి, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా, వారి యొక్క శంకుస్థాపనలు కానీ ప్రారంభోత్సవాల్లో కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటున్నారా లేదా అనే విషయం పైన ఆయన ఒక నివేదిక తెప్పించుకుంటే దాంట్లో చాలామంది ఎంపీల పైన ఇక్కడ ఒక నియోజకవర్గాల్లో ఒక అసంతృప్తి ఉంది అని చెప్పి ఆ నివేదికలో అయితే తెలిసింది. అయితే ఇక్కడ కొంతమంది ఎమ్మెల్యేలు అంటే దాదాపుగా 21 మంది ఎంపీలు ఉంటే వాళ్ళకు ఆ 21 మంది ఎంపీలలో కొంతమంది గురించి మనం డిస్కస్ చేద్దాం. అంటే బాగా పనిచేస్తున్నటువంటి ఎంపీలు, నియోజకవర్గాల్లో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నటువంటి ఎంపీల గురించితో పాటు అసలు నియోజకవర్గాల్లో అసంతృప్తి ఉన్న ఎంపీల గురించి కూడా మనం మాట్లాడదాం. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అకస్మాత్తుగా ఈ నివేదికలు ఎందుకు తెప్పించుకుంటున్నారు అంటే డిసెంబర్ 1వ తారీఖు నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఆ పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ఎంపీల పనితీరు ఎలా ఉంటుంది, వాళ్ళు అక్కడ ఏం మాట్లాడాలి అనే దాని ముందు ఒక మీటింగ్ అయితే పెట్టుకుంటారు ఎంపీలకు సంబంధించి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి నిధులు రావాలి, ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అనేది ఎంపీలు ఖచ్చితంగా పార్లమెంట్లో మాట్లాడాల్సి ఉంటుంది. కాబట్టి దానికంటే ముందు ఎంపీలకు ఆ దిశానిర్దేశం చేయడానికి ముందే ఎంపీల పనితీరు ఎలా ఉందో తెలుసుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు అనుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. దాంట్లో భాగంగా కొంతమంది ఎంపీలకు లిస్టు అందే 21 మంది ఎంపీల లిస్టు తెప్పించుకుంటే దాంట్లో నంద్యాల ఎంపీ అయినటువంటి బైరెడ్డి శబరి, ఇక శ్రీకాకుళం ఎంపీ అండ్ సెంట్రల్ మినిస్టర్గా ఉన్నటువంటి Rammohan Naidu, Guntur MP and present central మినిస్టర్గా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్, ఏలూరు ఎంపీగా ఉన్నటువంటి పుట్టా మహేష్, నెల్లూరు ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వీళ్ళందరిపైన కూడా ఒక సదభిప్రాయము నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళందరూ క్యాడర్ తోటి ఎక్కువగా అందుబాటులో ఉంటారు. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి రెగ్యులర్గా కూడా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి, అంటే ఆమె పార్లమెంట్ ఎంపీగా ఉన్న ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో కూడా విస్తృతంగా పర్యటిస్తుంటారు. అక్కడ ప్రజల్ని తమ యొక్క అంటే ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది ఎప్పటికప్పుడు నంద్యాల ఎంపీ శబరి తెలుసుకుంటుంటారు. ఇక రెగ్యులర్గా కూడా ఆవిడ ప్రజా దర్బారు కార్యక్రమాలు పెట్టుకొని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజల దగ్గర నుంచి వినతులు కూడా స్వీకరించి వాటిని సాల్వ్ చేసే ప్రక్రియ ఎక్కువగా శబరి చేస్తుంటారు. తర్వాత శ్రీకాకుళం ఎంపీ సెంట్రల్ మినిస్టర్గా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళంని డెవలప్ చేశాడా అంటే కొంతవరకు డెవలప్ అయినా కాకపోయినా ఆ విషయాల్ని పక్కన పెడితే రెగ్యులర్గా రామ్మోహన్ నాయుడు అక్కడ అభివృద్ధి కార్యక్రమాల్లో మెయిన్గా క్యాడర్కి ఎక్కువగా అందుబాటులో ఉండే నాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. గతంలో తన తండ్రి అయినటువంటి ఎర్రన్నాయుడు ఎలాంటి నియోజకవర్గంలో పేరు తెచ్చుకున్నారో అలాగే రామ్మోహన్ నాయుడు కూడా విస్తృతంగా నియోజకవర్గంలో పర్యటిస్తూ ఒకవేళ తాను అందుబాటులో లేకపోయినా తనకు సంబంధించినటువంటి అంటే తన అనుచరులను రెగ్యులర్గా నియోజకవర్గాల్లో తిప్పుతూ అక్కడ ప్రజల సంక్షేమ పథకాల గురించి అందుతున్నాయా లేదా, లేదంటే ప్రజలు ఏమైనా ప్రాబ్లమ్స్ పడుతున్నారా లేదా అనే దాని మీద ఎక్కువగా ఆయన దృష్టి కేంద్రీకరిస్తూ ఉంటారు. ఇక గుంటూరు ఎంపీ సెంట్రల్ మినిస్టర్గా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా రెగ్యులర్గా కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నట్టయితే నివేదికల్లో తెలిసింది. ఇక ఏలూరు ఎంపీ, నెల్లూరు ఎంపీ అంటే పుట్టా మహేష్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఎక్కువగా నియోజకవర్గాల్లో వాళ్ళు క్యాడర్తో అందుబాటులో ఉన్నట్టు. అంటే టోటల్గా 100% రేటింగ్ తీసుకుంటే 50+ అబోవ్ రేటింగ్ తోటి వీళ్ళందరూ ఈ 5 మంది ఎంపీలు అయితే మొదటి స్థానాల్లో ఉన్నారు. తర్వాత ఇక పూర్తిగా నియోజకవర్గంలో అందుబాటులో లేకుండా అసలు ఈ ఎంపీ వేస్ట్ అనే విధంగా కొంతమంది మీద కూడా ఇక్కడ రిపోర్ట్లు అయితే అందాయి. వాళ్ళలో చూసుకుంటే మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఇక Bapatla MP Tenneti Krishnaprasad, Chittoor MP Durgaprasad, Vijayawada MP Kesineni, Kakinada Ongole ఎంపీలతో వీళ్ళు కూడా పూర్తిగా నియోజకవర్గాల్లో అందుబాటులో ఉండట్లేదు అని చెప్పి కార్యకర్తలు క్యాడర్కి అసలు వాళ్ళు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు అని చెప్పి వీళ్ళందరిపైన కూడా నెగిటివ్ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మచిలీపట్నం ఎంపీగా ఉన్నటువంటి వల్లభనేని బాలశౌరి గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు. ఆయన కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోంచి చాలా వరకు లబ్ధి చేకూరినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీలలో మెయిన్గా బాలశౌరి పేరు చెప్పుకోవచ్చు. ఆయనకు కొన్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో లబ్ధి కూడా చేకూరాయి, కొన్ని భూములు కూడా ఆయనకు ప్రభుత్వం నుంచి కట్టబెట్టారు. కానీ ఎప్పుడైతే వ్యతిరేక పవనాలు వైఎస్ఆర్సీపీ మీద వీస్తున్నాయి అని మొదటగా గ్రహించి అక్కడి నుంచి ఇమ్మీడియట్గా తను అటు జనసేన పార్టీలో చేరిపోయి జనసేన పార్టీ నుంచి టికెట్ పొంది అక్కడ ఎంపీగా మచిలీపట్నం ఎంపీగా గెలిచారు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఆయన కార్యకర్తలకు నాయకులకు దగ్గరున్నటువంటి వ్యక్తులకు అందుబాటులో ఉండరు, అసలు నియోజకవర్గంలోనే ఉండరు. ఆయన బిజినెస్ పనుల మీద తప్ప అసలు నియోజకవర్గాన్ని వచ్చినటువంటి దాఖలాలు కూడా లేవు అని చెప్పి ఆయన పైన ఫుల్ నెగిటివ్ అయితే అటు నియోజకవర్గాల్లో కనిపిస్తున్నాయి. ఇక వీళ్ళతో పాటు తిన్నేటి కృష్ణప్రసాద్ పైన కానీ, ఇక దగ్గుమాల ప్రసాద్ పైన కానీ వీళ్ళపైన కూడా కనిపిస్తుంది. ఇక విజయవాడ ఎంపీ అయినటువంటి కేశినేని చిన్ని పైన రీసెంట్గా అనేక రకమైన ఆరోపణలు వచ్చాయి. ఆయన టోటల్గా ఎమ్మెల్యే టికెట్ల కోసం డబ్బులు వసూలు చేశారని చెప్పి ఆయన మీద ఆరోపణలు అయితే కనిపిస్తున్నాయి. ఈయన పైన కూడా నెగిటివ్ అయితే నియోజకవర్గంలో కనిపిస్తున్నాయి. ఇక అమలాపురం ఎంపీ, విశాఖపట్నం ఎంపీ వీళ్ళిద్దరిపైన కూడా 35% మార్కులు, అంటే 100 అవుట్ ఆఫ్కి 35% అయితే వీళ్ళు అంటే ఓకే పర్లేదు అన్నట్టుగా వీళ్ళని నియోజకవర్గంలో అయితే ఒప్పుకుంటున్నారు, కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు అనే విషయంలో. అయితే ఎందుకు ఎంపీల పైన నియోజకవర్గాలకు సంబంధించి చంద్రబాబు నివేదికలు తెప్పించుకున్నారు అంటే, గతంలో మనం రీసెంట్గా ఒక 5, 6, 10 ఇయర్స్ బ్యాక్ వరకు చూసినా కూడా ఎంపీలు నియోజకవర్గానికి వచ్చారా రాలేదా, అసలు ఎంపీలు పనిచేస్తున్నారా లేదా అనేది కూడా ఎవరూ పట్టించుకునే వాళ్ళు కాదు. ఎందుకంటే కేవలం ఎన్నికల సమయంలో ఒక ఎంపీ టికెట్ ఉంటుంది, దానికి ఒక ఓటేయాలి అని చెప్పి ప్రజలు భావించేవాళ్ళు. కానీ ఎమ్మెల్యేకు ఖచ్చితంగా ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఉంటాడా లేదా, ఎమ్మెల్యే శంకుస్థాపన చేస్తున్నాడా, మనకు క్యాడర్కి అందుబాటులో ఉన్నాడా లేదా అనేది పట్టించుకున్నారు. కానీ ఇప్పుడు ప్రజల వర్షన్ పూర్తిగా మారిపోయింది. మేము ఓటేస్తున్నాం కాబట్టి ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు పైన కూడా వాళ్ళు దృష్టి పెడుతున్నారు. ఎమ్మెల్యేలు ఎంపీలు ఇద్దరు అందుబాటులో ఉంటున్నారా, అసలు అంటే కేంద్రం నుంచి ఎలాంటి నిధులు తెస్తున్నారు, పార్లమెంటులో ఎంపీలు ఆ నియోజకవర్గం గురించి ఏమైనా మాట్లాడుతున్నారా లేదా అనే దాని మీద కూడా ప్రజలు దృష్టి కేంద్రీకరిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎంపీల పైన కూడా ఎమ్మెల్యేల పైన కూడా నివేదికలు తెప్పించుకుంటున్నారు చంద్రబాబు, దీనిపైన దృష్టి పెడుతున్నారు. ఇప్పటికే ఎంతమంది అయితే నియోజకవర్గాల్లో అందుబాటులో లేరో వాళ్ళందరిపైన కూడా దృష్టి కేంద్రీకరించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో చాలాసార్లు చెప్తూ వచ్చారు 1995 సీఎంని చూస్తారు అని చెప్పి, దాన్ని త్వరలోనే చూపిస్తారా లేదంటే ఇవి కేవలం మాటల వరకే పరిమితం అవుతుందా అనేది చూడాలి.